ఆ ప్రాజెక్టులకు అనుమతులు ఎట్లిచ్చిల్లు? ఇప్పుడెందుకు కూలుస్తున్నారు? నష్టపోయేది అమాయకుడేనా? ఇది ఎక్కడి పద్ధతి? ఇదేం కథ? గింత ఘోరంగా ఉంటుందా దారుణం? ఇదేనా అరాచక పాలన అని చెప్పి అంటున్నారు ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు. మరి ఇప్పుడు నేను ఈ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే, గత కొద్ది రోజులుగా hyderabad లో అక్రమ నిర్మాణాలు కూల్చేస్తున్నారు. సిటీలో ఏదైతే పలు అక్రమార్కుల గుండెల్లో hydra రైలు పరిగెత్తిస్తున్నది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నది. ఇప్పటికే పదుల ఎకరాల ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తున్నది. ప్రభుత్వ భూముల ఆక్రమణల తొలగింపు, చెరువులను రక్షించుడు, విపత్కర పరిస్థితుల్లో ఆదుకునేందుకు Hyderabad register management and asset protection ఏజెన్సీని తీసుకొచ్చింది. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాళ్ళు ఎంత టోళ్ళైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి hydra అధికారులు హెచ్చరిస్తున్నారు. hydra కమిషనర్ అయినటువంటి రంగనాథ్ సారు ఆదేశాల మేరకు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఆదివారం వెస్ట్ సైడ్ వెంచర్ల అట్లనే గండిపేట చెరువు FTL పరిధిలో అక్రమంగా నిర్మించినటువంటి భారీ నిర్మాణాలను కూడా కూల్చేసిల్లు. కానీ ప్రభుత్వ అక్రమ నిర్మాణాలను కూల్చేసుడు సమంజసమే అని అంటున్నారు కొంతమంది. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఒకటి ఉన్నది. అక్రమ నిర్మాణాలను అంటున్నారు, మరి వాటికి రేరా హెచ్ఎండిఏ అనుమతులు ఎట్లా వచ్చినాయి? చాలా వెంచర్లకు హెచ్ఎండిఏ రేరా అనుమతులు ఎట్లిచ్చింది? గండిపేట ప్రాంతాలలో కూడా చాలా వెంచర్లకు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు ఉన్నాయి. రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొందరు సామాన్యులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇలాంటి వెంచర్లల్లా ప్లాట్లు కొన్నారు. అంతెందుకు, బ్యాంకుల రుణాలు కూడా మంజూరు చేసుడుతూని ఆ రుణాలు బిల్డర్లకు, వెంచర్ల ఓనర్లకు చెల్లించి తమకు చేతనైనంతలా ఇల్లు, ప్లాటో, స్థలమో కొనుక్కున్నారు కష్టపడ్డ దాంతోని. మరి ఇప్పుడు ఆ వెంచర్లను నిర్మించిన కట్టడాలను అక్రమం అంట మీరు కూలగొడుతున్నారు. దీంతో పైసా పైసా కూడబెట్టుకుని కట్టుకున్న తమ కలల సౌదాలు కూలిపోతుంటే మధ్య తరగతి వాడు ఎంత మనోవేదన చెందుతాడో ఓ పారి ఆలోచించుండ్రి పెద్ద సార్లు. ఆయా ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చిన రేరా, హెచ్ఎండిఏ అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరని చెప్పి ఎదురు ప్రశ్నలు ఎత్తున్నారు ఈ ముచ్చటేరికైన వాళ్ళు. అప్పట్లో ఆయా ప్రాజెక్టులకు ఎందుకు మీరు మరి అనుమతులను ఇచ్చిళ్ళు? ఏంది కారణం? లేదా లంచాలు తీసుకొని ఇచ్చిలా ఎట్లా? ఏదో ఒకటి నిర్ధారణ చేయాలి కదా. సాధారణంగా ఎవరైనా సామాన్యుడు ఇల్లు లేదా ప్లాట్ కొనాలనంటే దానికి అన్ని అనుమతులు ఉన్నాయా లేదా అని చూసుకుంటారు, చూస్తారు కూడా. ముఖ్యంగా హెచ్ఎండిఏ రేరా అనుమతులు ఉన్నాయా అని చూస్తారు. అవన్నీ సక్రమంగా ఉంటేనే కదా కొంటారు. అట్లా అన్ని చూసుకొని కొన్న తర్వాత ఇప్పుడు అదే అధికారులు వచ్చి అవి అక్రమ నిర్మాణాలని కూల్చేస్తే బాధితులే తప్ప, అన్ని పర్మిషన్లు ఇచ్చిన అధికారులది తప్ప. ప్రభుత్వాలు మారొచ్చు, కానీ అధికారులు మాత్రం మారరు కదా. మరి వారి మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? మేమెందుకు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొన్న ప్లాట్లను, బిల్డింగ్లను ఎందుకు మీరు కూలగొడుతున్నారు? అక్రమము సక్రమము కట్టేటప్పుడు తెలియదా? మీరు ఇచ్చినప్పుడు తెలియదా? మీరు అప్రూవల్ చేసినప్పుడు తెలియదా? మరి అదంతా లేదు, మేము కొని పైసలు మొత్తం కట్టుకున్న తర్వాత ఇప్పుడు అక్రమం అని చెప్పి కూల్చేస్తే మేము ఇప్పుడు ఏ బొందల పడి చావాలని చెప్పి రిటర్న్ ప్రశ్నలు ఎత్తున్నారు ఈ ముచ్చట ఎరికేనోళ్ళు. అయినా కూడా అమాయకులైన మా మీద మీ ప్రతాపం ఏంటిది? అక్రమ నిర్మాణాలలో రాజకీయ నాయకులు లేరా? వాళ్ళు అన్ని సక్రమంగానే నిర్మిస్తున్నారా? అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు అక్రమ నిర్మాణాన్ని కూల్చిన తర్వాత కూడా సామాన్యుల దగ్గరికి రావాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అయినా ఇదెక్కడ అరాచకం, ఇదెక్కడి దారుణం? ఈ hydra అంతా హైడ్రామానే ఉన్నదని చెప్పి జనంతా గట్టిగానే ఎడ్డిస్తున్నారు ఈ ముచ్చట ఎరికేనోళ్ళు.